భక్తులారా, చాలామంది కూడా కొన్ని కొన్ని సమస్యలతో బాధపడుతుంటారు. ఆ సమస్యలలో ప్రధానమైనటువంటి కొన్ని ఉన్నాయి. అందులో దిష్టి సమస్యలు, దిష్టికి సంబంధించినటువంటి పరిహారాలు ఎన్నో ఎన్నో మనం చేస్తూ ఉంటుంటాం కదా. అమావాస్య వచ్చిందనుకంటే ఆదివారం అమావాస్య, ఆదివారం అష్టమి, లేదా మంగళవారం అమావాస్య, మంగళవారం అష్టమి, లేదా శుక్రవారం అమావాస్య, శుక్రవారం అష్టమి. ఈ తిథులు నరఘోషకు సంబంధించినటువంటి దిష్టికి సంబంధించినటువంటి నివారణ చేసుకునేటువంటి రోజులు అన్నమాట. ప్రధానమైనటువంటి దిష్టికి సంబంధించినటువంటి ఎన్నో ఎన్నో పరిహారాలు చేస్తున్నాం మనం. వ్యాపార స్థలాల్లో కానీ ఇంటికి కూడా చేస్తున్నాం. వ్యాపార స్థలాల్లో గుమ్మడికాయ కొట్టడం, కొబ్బరికాయ కొట్టడం, నిమ్మకాయ కూడా కోసి వాటిపైన పసుపు కుంకుమలు వేయడం, అలాగే గుమ్మానికి ప్రధాన గుమ్మం మీద కొన్ని మిరపకాయలు, జీడి, అలాగే నిమ్మకాయ ఇలాంటివి కట్టి మనకి దిష్టికి సంబంధించిన పరిహారాలన్నీ కూడా చేస్తుంటాం కదా. ఇవి చేయడం వల్ల ఏంటంటే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా వెళ్ళిపోయి పాజిటివ్ ఎనర్జీ అనేది వ్యాపారంలో ఉంటుంది. వర్కర్లందరూ కూడా పనిని మంచి చక్కగా చేస్తారు. వాళ్ళందరికీ కూడా మత్తు అనేది కూడా ఉండదు, ఎటువంటి చెడు శక్తులు కూడా ఆవహించి ఉండవు. చాలామంది కూడా దిష్టికి సంబంధించిన పరిహారాలు చేసుకుంటారు. దిష్టి వలన కొందరికి ఆరోగ్యం కూడా బాగుండదు అలాంటి వారు. అలాగే వ్యాపారంలో కొన్ని దిష్టి సమస్యల వల్ల కూడా వ్యాపారం అంతా కూడా చాలా చాలా డల్లుగా అవుతుంది అన్నమాట, పడిపోతుంది. అధిక లాభాలు కాకుండా మామూలు లాభాలు కూడా కాకుండా తక్కువ స్థాయి లాభాల్లో కూడా పడిపోతుంటారు. నిజంగా దిష్టి ఉందా అంటే కూడా నిజంగా ఉన్నాయి. ఇప్పటిగా ప్రాచీన కాలం నుంచే వస్తున్నాయి, చాలా చాలా కూడా వస్తున్నాయి ఇవన్నీ కూడా. ఈ దిష్టికి సంబంధించిన పరిహారాలు ఏ విధంగా చేసుకోవాలంటే కనుక, ఒకటి గుమ్మడికాయ కొట్టడం, నిమ్మకాయ, అలాగే కొబ్బరికాయ కొట్టి వాటిల్లో పసుపు కుంకుమలు వేయడం. చాలామంది కూడా పసుపు కుంకుమ ఎంత వేస్తారో పసుపు కూడా అంతే వేస్తారు. కాదు, పసుపు చిటికెడు వేయాలి, కుంకుమ గుప్పెడు వేయాలి గుమ్మడికాయ కొడితే కనుక. కొబ్బరికాయ కూడా అంతే, చాలా కుంకుమ ఎంత వేస్తారో పసుపు కూడా అంతే వేస్తారు. అంత ఎప్పటికీ కూడా వేయకూడదు. పసుపు చిటికెడు, కుంకుమ మాత్రం గుప్పెడు వేయాలన్నమాట గుమ్మడికాయలలో. చాలామంది తెలియక పసుపు ఎందులో కుంకుమ కూడా అంత వేస్తారు, అది ఎప్పటికీ కూడా పనికిరాదన్నమాట. అలాగే దిష్టికి సంబంధించినటువంటి పరిహారాలలో కొందరు చాలామంది కూడా చేతికి నలుపు దారం కట్టుకుంటారు. మగవారు కుడి చేతికు, ఆడవారు ఎడమ చేతికి, మగవారు కుడి కాలుకు, ఆడవారు ఎడమ కాలుకు ఇలా కట్టుకుంటారు కదా. మరి కాలుకు కట్టుకున్నటువంటి సంబంధం ఏమిటి అంటే, మనము కుడి చేతికి కట్టుకుంటే కనుక చాలా చాలా మంచిది. మనం కంకణాలు కూడా కట్టుకుంటాం కదా. కంకణాలు కట్టుకున్నప్పుడు మనము తెలుపు దారపంతికి పసుపు రాసి కుంకుమ రాసి కడతాం శుభసూచకంగా.
వ్రతాలలో, పూజలలో కంకణ ధారణ ఖచ్చితంగా జరుగుతుంది. దాన్ని రక్ష అని కూడా మనం పిలుస్తుంటాం కదా. అలాగే రక్ష నలుపు దారం కూడా మనకు దిష్టికి రక్ష. శుభకార్యాలలో మనము నలుపు దారాన్ని ఎవరు కూడా ఎక్కడ కూడా కట్టరు కదా. అశుభకార్యాలలో కడతారని అశుభకార్యాలలో కూడా కట్టరు. దిష్టికి సంబంధించినటువంటి నలుపు దారం చాలామంది కూడా కట్టుకుంటారు, కాలుకు కూడా కట్టుకుంటారు, చేతికి కూడా కట్టుకుంటారు. ఈ మణికట్టు దగ్గర కట్టినందువల్ల మనకు యాక్టివేషన్, రక్త ప్రసరణ బాగా జరుగుతుంది, ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది అన్నమాట. మన చేతికి ఇప్పుడు నేను చాలామంది కూడా ప్రాచీన కాలం నుంచి రాగి కడియాలు, వెండి కడియాలు, బంగారు కడియాలు అందరూ కూడా వేసుకుంటారు. ఇగో నేను కూడా వేసుకున్నాను కదా. ఇదేంటంటే ఇలా ఇలా అనేసరికి మనకేంటంటే మనకి ఇక్కడ నరాల సరఫరా అనేది కూడా ఫాస్ట్గా జరుగుతుంది. ప్రాచీన కాలంలో డాక్టర్లు అందరూ కూడా మనకు చేయి చూసి ఇక్కడ చేయి దగ్గర ఇలా పట్టేసి మన శరీరంలో ఎన్ని రోగాలు ఏమున్నాయి ఎక్కడున్నాయి అన్ని కూడా ఇలా చేయబట్టి చెప్పేవారు కదా. ఇప్పుడంటే వాళ్ళకి తెలుసో తెలియకో మరి ఏందో టెస్టులు రాస్తున్నారు, ఆ టెస్టులతో మనకు అన్నీ తెలుస్తున్నాయి డాక్టర్లకు కూడా. ప్రాచీన కాలంలో డాక్టర్ ఇలా చేయబట్టి శరీరంలో ఎన్ని రోగాలు ఉన్నాయో అన్ని రోగాలు ఇట్టే పసిగట్టి అన్నిటికీ సరిసమానంగా చక్కగా మందులు ఇచ్చేవారు. అవి వాడేవాళ్ళం, చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళం కదా. కంకణం కట్టినందువల్ల కూడా మన కంకణం ఇలా ఇలా ఉంటున్నాం, ముందుకు అంటున్నాం, వెనకాల ఉంటాం. దీనివల్ల ఏంటంటే ఆరోగ్యం కుదుట పడుతుంది, ఆరోగ్యం యాక్టివ్గా ఉంటుంది. అలాగే కాలు దగ్గర కట్టుకున్నా కూడా అదే విధంగా పనిచేస్తుంది అన్నమాట. కాలు దగ్గర కూడా మనము చేతి మణికట్టే విధంగానో కాలు దగ్గర కూడా అలాగే ఉంటుందన్నమాట. నాడులు మనం నడుస్తుంటాం, చేస్తుంటాం. నడవడం వల్ల ఆ రాపిడి వల్ల, ఆ కంకణం యొక్క రాపిడి వల్ల కాలుకు మనకు యాక్టివ్నెస్ వస్తుంది. మనకు యాక్టివ్నెస్ వచ్చిందంటే ఆరోగ్యంగా ఉంటాం మనం కదా. ఆరోగ్యంగా ఉన్నా అంటే పనులు చేస్తాం. ఆరోగ్యమే మహాభాగ్యం, మహాబలం. మనం పనులు చేస్తాం, పనులు చేసిన ధనం వస్తుంది, ధనం వల్ల సుఖ సంతోషాలను కూడా అనుభవిస్తాం కదా. ఈ దిష్టికి సంబంధించినటువంటి పరిహారాలు కూడా ఇలాగే ఉంటాయి అన్నమాట. యాక్టివ్నెస్, చెడు శక్తులన్నీ కూడా దూరం అవుతాయి. శరీరంలో ఆరోగ్యానికి సంబంధించినటువంటి విషయాలు ఏమున్నా కూడా అవి యాక్టివ్నెస్ అవుతాయి. ఈ కంకణం వల్ల, ఈ దారాల వల్ల ఖచ్చితంగా ఆడవారు ఎడమ కాలుకు నలుపు దారం కట్టుకోవాలి, మగవారు కుడి కాలుకు, లేదా చేతులకైనా సరే కట్టుకోవచ్చు. కొన్ని కొన్ని చోట్లల్లా చేతులు కట్టుకుంటే అనుమతి ఇవ్వట్లేదు, దానివల్ల కాలు కడుతున్నాం కదా. మనం గజ్జెలు కూడా వేసుకుంటాం, ఆడపిల్లలు అందరూ కూడా గజ్జెలు వేసుకున్నందువల్ల కూడా దానివల్ల కూడా గజ్జెలతో ఆరోగ్యం యాక్టివ్గా ఉంటుంది. మగవారు నిత్యం నిజంగా చెప్పాలంటే మగవారికి శాస్త్రంలో ధర్మంలో కూడా కడియాలు కూడా చెప్పబడి ఉన్నాయి. కడియాలు ఇప్పుడు నాకు చూడండి, వెండి కడియం పెట్టుకున్నాను, కొందరు స్టీల్ కడియం పెట్టుకోవచ్చు, కొందరు బంగారు కడియం, కొందరు ఇత్తడి కడియం, కొందరు కంచు కడియం, కొందరు స్టీల్ కడియం కూడా పెట్టుకోవచ్చు. వాటి వల్ల ఏమవుతుందంటే మనం ఇలా ఇలా అంటున్నాం. ఇప్పటికీ నేను 4-5 సార్లు కూడా ఇలా ఇలా అన్నాను. అన్నందువల్ల రక్త ప్రసరణ కూడా జరుగుతుంది. ఇక్కడ నరాలు ఉన్న వాటిని యాక్టివ్ చేసినాను నేను.
మంచి చలాకీగా ఆరోగ్యవంతంగా ఉన్నాను. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి సంబంధించిన ఆరోగ్యమే మహాభాగ్యం. కాబట్టి భక్తులారా, అనారోగ్య సమస్యలు ఉన్నప్పుడు డాక్టర్ దగ్గర వెళ్ళినా కూడా కొన్ని పరిహారాలు లభించలేదు, మందులు వేసుకున్న పరిహారాలు లభించలేదు అంటే కనుక కొన్ని దిష్టి సమస్యలు ఉంటేనే ఇలా మనకు కొన్ని కొన్ని ఇబ్బందులు కలుగుతాయి. అలాంటప్పుడు ఏంటంటే నలుపు దారం కట్టుకోవడం లేదా ఎరుపు దారం కట్టుకోవడం ఇలాంటివి చేస్తే కనుక అనుకున్న పనులు అనుకున్నట్లుగా అవుతాయి. హర నమః పార్వతీపదే, హర హర మహాదేవ హర.